స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా అరవై వేల మొక్కలు నాటనున్నట్లు రాయదుర్గం నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ నాగేశ్వరరావు తెలియజేశారు. శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ కొండన్నతో కలిసి ఆయన మాట్లాడారు. పట్టణంతో పాటు ఐదు మండలాల్లోనూ అధికారులు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆదేశించారు. వివిధ శాఖల ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ఈ విస్తృతంగా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా రేపు థర్డ్ సాటర్డే, మూడవ శనివారము కాన్స్టిట్యున్సీ మొత్తం, రాయదుర్గం కాన్స్టిట్యున్సీ మొత్తం మీద రాయదుర్గం మున్సిపాలిటీ, రాయదుర్గం రూరల్, డి హిరేహాలు, కనేకల్లు, బ్రహ్మసముద్రం, బొమ్మనహాల్, ఎంటైర్ ఈ కాన్స్టిట్యున్సీ అంతా కూడా ప్రతి ప్రతి మండలంలో మినిమం పదివేల మొక్కలు మనము నాటుతున్నాం. సో ఈ ప్రోగ్రాంలో డిఆర్డిఏ వాళ్ళు, డ్వామా వాళ్ళు, సచివాలయం సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ప్రతి ఒక్కరు కూడా రేపు పాల్గొని, ప్రజాప్రతినిధి సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ ఎంపీటీసీ మెంబర్ కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ గ్రామ ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దాదాపుగా అరవై వేలు ఇంక్లూడింగ్ మన మున్సిపాలిటీతో కలుపుకుంటే అరవై వేల మొక్కలు నాటుతాం. ఐదు మండలాలకు యాభై వేలు, మున్సిపాలిటీ ఒక పదివేలు, మొత్తం కలిసి అరవై వేల మొక్కలు నాటుతాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.